Welcome to Shatavahana TV. Peddapalli Congress party fisheries జిల్లా చైర్మన్ పల్లికొండ రాజేష్ గంగపుత్ర జాతి శ్రేయస్సు కోసం పనిచేస్తున్న విధానాన్ని నచ్చి గల్ఫ్ గంగపుత్ర ఐక్యత సంక్షేమ సహాయనిధి సంఘం వారు గంగపుత్ర ఐక్యత సహాయ సంక్షేమ సంఘం తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా గల్ఫ్ గంగపుత్ర ఐక్యత సంక్షేమ సహాయనిధి సంఘం అధ్యక్షులు, కార్యవర్గ సభ్యుల సముద్రాల తిరుపతితో పాటు మిగిలిన కార్యవర్గ సభ్యులు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేశారు. అదేవిధంగా రాబోయే రోజుల్లో తన మీద నమ్మకంతో ఈ బాధ్యతలు అప్పగించిన అధ్యక్షులు, కార్యవర్గ సభ్యుల నమ్మకాన్ని నిలబెట్టుకుంటానని, తప్పకుండా శాయశక్తుల గంగపుత్ర బెస్తా గుండ్ల జాతి అభివృద్ధి కోసం పాటు పడతానని, తన శాయశక్తుల తప్పకుండా పనిచేస్తానని ఈ సందర్భంగా తనకు ఈ అవకాశం ఇచ్చిన గంగపుత్ర సంఘీయులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నానని అన్నారు.
గల్ఫ్ గంగపుత్ర ఐక్యత సహాయ సంక్షేమ సహాయ నిధి సంఘం వారు అధ్యక్షులు సముద్రాల తిరుపతి గారు పలు సేవా కార్యక్రమాలతో పాటు గల్ఫ్ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నిరుపేద గంగపుత్ర కుటుంబాలను ఆదుకోవడంతో పాటు అలాగే గంగపుత్ర జాతి అభివృద్ధి కోసం నిరంతరం తమ వంతు బాధ్యతగా పాటుపడుతూ అలాగే గంగపుత్ర బెస్త గూన్ల అణగారిన బ్రతుకులను రూపుమార్చడానికి అలాగే చైతన్యపరిచేందుకని చెప్పేసి నిరుపేద కుటుంబాల విద్యార్థులకు కూడా ఉన్నత చదువుల కోసం అని చెప్పేసి తమ వంతు ఆర్థిక సహాయం అందజేస్తూ యావత్ సంఘాలకు కూడా ఆదర్శంగా నిలుస్తూ మరి ఈరోజు గంగపుత్ర సంఘం అనేది రాష్ట్రంలో కూడా ప్రతి ఒక్కరూ హర్షించే విధంగా ప్రతి ఒక్క సంఘానికి ఆదర్శంగా నిలుస్తున్నదని అలాగే యావత్ సమాజానికి సందేశంగా నిలుస్తున్నదని తెలియపరచుకుంటూ మరి ఈ యొక్క సంఘీయునిగా మా యొక్క సంఘ సభ్యుల పూర్తి సహాయ సహకారాలతో పలు సేవా కార్యక్రమంలో పాల్గొంటున్న సందర్భంలో మరి సంక్షేమ సంఘం అధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు నా మీద నమ్మకం ఉంచి రాష్ట్ర జనరల్ సెక్రటరీగా, ప్రధాన కార్యదర్శిగా గల్ఫ్ గంగపుత్ర ఐక్యత సంక్షేమ సహాయ నిధి ప్రధాన కార్యదర్శిగా, రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా నియమించినందుకు, నా మీద నమ్మకంతో నాకు ఈ పదవి బాధ్యతలు అప్పగించినందుకు తప్పకుండా నా శాయశక్తుల గంగపుత్ర జాతి అభివృద్ధి కోసం, శ్రేయస్సు కోసం అన్ని విధాలుగా పూర్తి స్థాయిలో పాటు పడతానని, ఎలాంటి సమస్య ఉన్నా ఖచ్చితంగా నా వంతు ప్రయత్నం చేస్తూనే ఉంటానని సందర్భంగా నన్ను ఈ యొక్క పదవిలో నియమించినందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే పెద్దపల్లి జిల్లా ఉపాధ్యక్షురాలుగా మంథని మండలం బెస్తపల్లి గ్రామానికి చెందిన గంగపుత్ర ముద్దుబిడ్డ కునారపు స్వప్న గారికి, అలాగే మంతిని మండలం బెస్తపల్లి గ్రామానికి చెందిన అరిపెల్లి లావణ్య గారు మంతిని మండలం అధ్యక్షురాలుగా, అదేవిధంగా మంతిని మండలం ఉపాధ్యక్షురాలిగా గుమ్ముల సుగుణ గారిని నియమించినందుకు మరి వీరికి కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతూ, అలాగే వీరు చేస్తున్నటువంటి కార్యక్రమాలను అభినందిస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన అధ్యక్షులు సముద్రాల తిరుపతి గారికి, అలాగే కార్యవర్గ సభ్యులకు కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. గంగపుత్రుల ఐక్యత! జై గంగపుత్ర, జై బెస్తా.